దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రజల బాధను చూచితిని అంటూ ఉన్నాడు దేవుడు. ఆయన బిడ్డలు బాధపడుతూ ఉండగా ఆయన చూచి ఉన్నాడట. ఎలా చూచి ఉన్నాడు చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఏమండి, తన ఎడల యథార్థ హృదయము కలిగినటువంటి వారిని, ఎవరైతే యథార్థమైన హృదయము కలిగి ఉంటారో వారిని నిందలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టట లోకమంతట కూడా సంచారము చేస్తూ ఉన్న దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు యథార్థ హృదయం కలిగినటువంటి వాడవేనా? నీవు యథార్థ హృదయం కలిగిన దానివేనా? దేవుడు నీకున్న పరిస్థితుల్లో నుండి నిన్ను బలపరచడానికి ఆయన కనుదృష్టి నీ పైన ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉండి నువ్వు దేవునికి మొరపెడుతున్నావో నీ స్థితిని చూస్తున్నటువంటి దేవుడు నిన్ను ఆయన ఏ రీతిగా చేయబోతూ ఉన్నాడో చూద్దాము ఈరోజు వాక్యములో. నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, మరియు యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. ఎంత చక్కని మాట అండి. పనులలో మీకు బాధ కలుగుతుందా? కష్టం కలుగుతుందా? దేవునికి మొర పెడుతున్నారా? దేవుడు నీ బాధను చూస్తున్నాడు. ఎలాంటి పరిస్థితిలో నువ్వు బాధపడుతున్నప్పటికీ కూడా, నీవు బాధలో ఉండి మొరపెడుతున్నప్పుడు, శ్రమలో ఉండి మొరపెడుతున్నప్పుడు, ఒంటరిగా మొరపెడుతున్నప్పుడు, కృంగిన స్థితిలో మొరపెడుతున్నప్పుడు, అప్పుల పాలై మొరపెడుతున్నప్పుడు, ఎవరు కూడా నీకు సహాయం చేయలేనటువంటి స్థితిలో నువ్వు దేవునికి మొరపెడుతున్నప్పుడు ఆయన నీ మొరని చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖమును చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూస్తున్నటువంటి దేవుడు ఏమంటున్నాడంటే, వారి దుఃఖములు, వారి మొర నేను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే యున్నవి అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట. యథార్థ హృదయులు ఎవరైతే కష్టపడుతున్నారో, శ్రమ పడుతూ ఉన్నారో, ఇబ్బందిలో ఉన్నారో వారిని బలపరచడానికి దేవుని కనుదృష్టి లోకమంతటా సంచరిస్తూ వారు పెట్టిన మొరని చూస్తూ దేవుని బిడ్డలారా, వారు పడుతున్నటువంటి దుఃఖమును కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఆ దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తున్నాడు చూడండి. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 13వ వచనము నుండి చూసుకున్నట్లయితే, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరంగా ఉండుదురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవుని బిడ్డలారా, నువ్వు నిందల పాలుగా ఉంటున్నావా? ఒంటరిగా ఉండి భర్త లేకుండా నువ్వు ఒక్కటి దానివే పిల్లల కొరకు కష్టపడుతూ, అయ్యా ఇంత కష్టపడ్డా కూడా నా ఇంటికి సరిపోవడం లేదు అని బాధపడుతూ ఉన్నావా? లేక భర్త తాగుబోతాయి ఉండి కూడా నువ్వు చేసినటువంటి యొక్క పని, నువ్వు చేసినటువంటి కష్టము నీకు తృప్తిని ఇవ్వలేకపోతుండడం వల్ల నువ్వు మొరపెడుతున్నావా దేవునికి, దుఃఖపడుతున్నావా? నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖమును చూస్తూ ఉన్నాడు, నీ మొరను వింటూ ఉన్నాడు. ఆయన నిన్ను బలపరుస్తున్నాడు. ఏంటిదంటే నువ్వు నీతి గల దానివై స్థాపింపబడదువు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. బాధించు వారు నీకు దూరంగా ఉంటారు, భీతి నీకు దూరముగా ఉంటుంది, అది నీ దగ్గరకు రానే రాదంట. అంత గొప్పగా దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, మిమ్మల్ని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. మీ పిల్లల విషయంలో మీరు బాధపడుతున్నారా? నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందుదురట, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీ బిడ్డలు కూడా కష్టపడుతున్నారు, అయ్యో నా పిల్లలు కూడా నా కొరకు కష్టపడుతున్నారని నువ్వు అనుకుంటున్నావా? కానీ దేవుడు నీ బిడ్డలకి మంచి విశ్రాంతిని ఇవ్వబోతూ ఉన్నాడు. అంటే కష్టము లేనటువంటి కొంత కష్టముతోనే ఆ కష్టము చేసి బ్రతకాలి కనుక దేవుడు వారికి ఏదో ఒకటి సులువైన దారిని వారికి చూపించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత చక్కని బలపరిచేటటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు యథార్థంగా ఉన్నట్లయితే మీ నీతిని దేవుడు వెల్లడి చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని సంతోషంగా సమాధానంగా ఉంచుతానంటున్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తాను. కీర్తనలు 31వ అధ్యాయము 7వ వచనంలో, నీవు నా బాధను దృష్టి ఉంచి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. దేవుని బిడ్డలారా, దేవుని కృప నీ మీద ఉంది కనుకనే నిన్ను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ మొర నువ్వు మొరపెట్టినప్పుడు విన్నాడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు చూశాడు, ఆయన నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ భక్తుడు కూడా ఎంత మొరపెట్టి ఉన్నాడో, ఎంత దుఃఖపడి ఉన్నాడో, నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను అంటూ ఉన్నాడు. ఆ రీతిగా ఆనందము నీ కుటుంబానికి ఇచ్చి సంతోషించేటటువంటి భాగ్యాన్ని దేవుడు నీ కుటుంబానికి ఇచ్చి నిన్ను నీ కుటుంబాన్ని విడిపించి దేవుని బిడ్డలారా సంతోషంగా సమాధానముగా దేవుని యొక్క ప్రేమలో ముందుకు సాగే కుటుంబముగా ఆయన నిన్ను నీ కుటుంబాన్ని బలపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.